హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ అకేషన్గా అటుకులతో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్లో 2 కప్పుల అటుకులు తీసుకుంటున్నాను. ఈ అటుకులు ముందుగానే జల్లించి తీసుకోవాలి, లేదంటే దాంట్లో ఉన్న నుసి అంతా ఉండడం వల్ల తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పక్కు జల్లించి తీసుకోవాలి. ఈ అటుకులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా నెయ్యిలో వేపుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇలాగనే యాడ్ చేస్తున్నాను. ఈ అటుకులు వేలితో ఇట్లా నలిపితే పౌడర్ లాగా అయ్యే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయాయి కదా, తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు మరొక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఈ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులను, అలాగే సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను వేసుకొని వేయించుకుందాము. ఇవి కాస్త కలుపుతూ వేయించుకున్న తర్వాత, కాస్త వేగిన తర్వాత ఇందులోకి కాస్త కిస్మిస్ యాడ్ చేసుకుందాము. ఇవి కిస్మిస్ వేగడానికి ఎక్కువ టైం పట్టదు కదా, అందుకోసం లాస్ట్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కూడా కిస్మిస్ ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇవి ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా, ఇవి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈలోగా అటుకులు మొత్తం చల్లారిపోయాయి. ఈ చల్లారిపోయిన అటుకుల్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. మీరు కావాలంటే ఉట్టి అటుకులు మాత్రమే గ్రైండ్ చేసుకొని, అటుకులు కాస్త గ్రైండ్ అయిన తర్వాత అందులోకి బెల్లమైన యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ అన్నీ ఒకటేసారి యాడ్ చేస్తున్నాను. ఇందులోకి 4-5 ఇలాచి, అలాగే 1 కప్ కన్నా కాస్త తక్కువ బెల్లము, అలాగే 5-6 స్పూన్ల షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ షుగర్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే ఉట్టి బెల్లంతో అయినా చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ షుగర్ వేస్తే అటుకులు మరింత టేస్ట్ ఉంటాయని వేస్తున్నాను. మూత పెట్టి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ అటుకులు ఇలా నేను రవ్వ రవ్వగానే వేసుకున్నాను. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లోనే నేను ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకున్నాను. నేను ఇక్కడ స్టవ్ ఆన్లో ఉండద్దు, లేదంటే ఈ మిశ్రమం వేయంగానే ఉండగడుతుంది. ఇదంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఆల్రెడీ నెయ్యి కాస్త వేడిగా ఉంది కదా, ఇందులోకి ఈ మిశ్రమాన్ని, అటుకుల మిశ్రమాన్ని వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇట్లా కలిపేసుకుందాము. ఇక్కడ నెయ్యి అనేది మీరు ఎక్కువ వద్దు అనుకుంటే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల పాలైనా వేసుకొని ఉండ చుట్టుకోవచ్చు. మరి పాలు ఎక్కువ వేసుకున్నా తడి తడిగా ఉంటుంది. చూడండి, ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నాకు ఇక్కడ ఉండ వస్తుంది. ఎందుకంటే నేను నెయ్యి కూడా బాగానే వేసుకున్నాను, అలాగే బెల్లం కూడా ఎక్కువ వేసాను కాబట్టి బాగా ఉండ కట్టేస్తుంది.
ఇలా మొత్తం లడ్డూలు చుట్టేసుకుందాము. ఇది పండగలప్పుడే కాకుండా పిల్లలకి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా మొత్తం ఉండలు చుట్టేసుకుందాము. కృష్ణాష్టమికి ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, చాలా కృష్ణునికి ఇష్టమైన Atukula laddu రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి రెసిపీ ఎలా వచ్చిందో. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.